కళ్లు చెదిరే ఆస్తులు కూర్చుని తిన్నా 3-4 తరాలు తరగనంత కూడబెట్టాడు విద్యుత్ శాఖ ADE అంబేద్కర్. ఏసీబీ దాడులో దొరికి చివరకు కటకటాల పాలయ్యాడు. కస్టడీకి తీసుకుంటే అవినీతి చిట్టా మరింత బయటపడుతుందని చూస్తోంది ఏసీబీ.
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో విద్యుత్ శాఖ ADE అంబేద్కర్ 14 రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు. ADE రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు బయటకు వచ్చాయి. అంబేద్కర్ కి 200 కోట్ల రూపాయలకు పైగా అక్రమాస్తులు ఉన్నట్టుగా గుర్తించింది ఏసీబీ. ADE అంబేద్కర్ బినామీ సతీష్ ఇంట్లో 2,58,00,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ ఏసీబీ చరిత్రలోనే ఇంత భారీగా డబ్బు దొరకడం ఇదే మొదటిసారి అంటున్నారు అధికారులు. ప్రభుత్వ అధికారిగా ఉంటూ సూర్యాపేటలో కెమికల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేశాడు అంబేద్కర్. అంబేద్కర్ డైరెక్టర్ గా ఉన్న ఈ కెమికల్స్ ఫ్యాక్టరీలో ఇథనాల్ తయారీ చేస్తూ పెద్ద ఎత్తున ఆర్జిస్తున్నట్టు గుర్తించారు. బినామీలకు కాంట్రాక్టులు ఇప్పించి పని మొత్తం తానే చేసుకుంటూ కోట్ల రూపాయలు కొల్లగొట్టాడని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. 77 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్, 30 లక్షల షేర్స్, గచ్చిబౌలిలో 5 అంతస్తుల భవనం, సిటీలో మరో 6 చోట్ల ఇళ్లు, శంషాబాద్ దగ్గర ఫామ్ హౌస్ ఉన్నట్టుగా తేల్చారు. గతంలో జీహెచ్ఎంసీ పరిధిలో ఏఈగా పనిచేసిన అంబేద్కర్ పటాన్చెరు, కేపీహెచ్బీ, గచ్చిబౌలిలో పెద్ద ఎత్తున ముడుపులు తీసుకున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. IT కారిడార్లో హైరైజ్ బిల్డింగ్స్ కి విద్యుత్ కనెక్షన్లు జారీకి కోట్లలో ముడుపులు తీసుకున్నట్టుగా ఫిర్యాదులు వచ్చాయి. చంచల్గూడ జైల్లో ఉన్న ADE అంబేద్కర్ ను కస్టడీకి కోరనున్నారు ఏసీబీ అధికారులు.